హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా హర్షగాడు మా ఆడపడుచు అయితే ఇగో చికెన్ కర్రీ వండుతుర్రు. హర్షి, నువ్వు పార్టిసిపేట్ నువ్వు వేయవేంది? అన్ని అత్తయ్య చేస్తుంటే.
అమ్మో, యమ్మని.
మా హర్ష కూడా అది పసుపు వేయరా అంటే మొత్తం ప్యాకెట్ మొత్తం గుబరిచ్చింది.
ఎట్టునే ఇది?
కడిగితే కడిగితే అయిపోతుంది కదా. ఏమేసినావు కాలు?
మళ్ళీ కాదు, కడిగి మళ్ళీ అలా ఇప్పుడు.
కడుక్కొత్తా పట్టుకో.
నువ్వే చికెన్.
ఏమేస్తావు? ఇగో మా హర్ష చికెన్ వేస్తుంది. ఇన్నేమో మొత్తం గిన్నెలు మొత్తం పసుపు వేసింది, ఇప్పుడేమో చికెన్ వేస్తుందట.
చూడు.
ఏం కాదు, కడిగితే అయిపోతుందిలే ఇక.
కొత్తవా?
ఏమన్నా ఖర్చు ఇక.
లేనా?
ఆగు హర్షి, ఒకసారిగా నువ్వు కలిపే.
కలబెట్టిస్తావు నీకు.
ఇక మూత వెయ్యి. అప్పుడే నాకు మూత పెట్టి ఇక. ఇగో మూత పెట్టేసి ఇక.
ఇంకోసారి అరిచే
ఎవరంటే ఇష్టం హర్షి?
మమ్మీ.
మమ్మీనా? డాడీ? నీకు డాడీ అన్ని తెచ్చి పెడితే, ఫ్రూట్స్ తెచ్చి అన్ని తెచ్చి పెడితే మళ్ళీ
మా డాడీ.
Daddy, mummy. అరంగిట్లేదు దార్షి ఏదో.
అరే నువ్వు నన్ను తీయకు ఇప్పుడు.
మూత పెట్టు హర్షి ఇక. మంచిగా దగ్గరే మంచిగా మొక్కాలి. వెయ్యి హర్షి ఇక. చాలు.
వద్దు అమ్మో, కాలుకి మీద పెట్టకు. ఇంక పసుపు వేద్దునారా?
చాలులే ఇక, చాలు. అది ఎందుకు గట్టి చేస్తున్నావు హర్షి?
మమ్మీ. కాకు చట్టేసి.
ఏడనే జేజనా? జేజ.
ఆడండి వాటర్.
కొలబెట్టినాను ఈ తర్వాత నానా.
కారం కూడా ఇడు. అది ఏం చేస్తా అంటున్నాను?
కొంచెం రాయి పెట్టాలి అక్క, అట్లయితేనే ఇంతసేపు అంటే తగలగలే అసలు.
కాదు, డౌన్ ఉంది అక్క.
కొంచెం రాయి ముందు కంటావా? ఇక చాలులే ఇక, కొంచెంసేపు అయితే అయిపోతుంది ఇక.
Thums up.
ఎందుకు మేము పెద్ద వంట చేస్తున్నాం అని చెప్పి మాకు
అందరికి కొంచెం కొంచెం పోయి అట్లయితే ఇంకా.
నాకు
అందరూ అమ్మ
ఫ్రై
అమ్మ ఫ్రై చేస్తే తింటావానే?
అసలు ఇంటి మటన్ తింటలేరు.
మంచిగా తిప్పురమ్మ.
ధనియాల పిండి ఆడింది కానీ ఇక ఫస్ట్ అయితే కారం వెయ్యి ఇక.
దయ్యం ముఖ పొడ
చికెన్ ఫ్రై ఆరా పప్పి మీ అమ్మ కరగదనుకున్నాను.
ఫ్రై చేస్తున్నామా?
మరి అమ్మ తింటుందా?
మా అమ్మ మొత్తం ఫ్రైలో తింటది, అందాల రాక్షసి.
పోయావు
అర్చగాంతో ఏపియవారా
ఫ్రై అంటే అది ఉడకకుంటే ఫ్రై.
పోయావు కళ్ళలో పోసుకోవాలమ్మ కారం.
పప్పి? అర్చగాంతో ఏపియవా?
అది కళ్ళలో కూర్చుకుంటుంది.
అక్క సగమే అక్క సగమేరా.
ఇల్లు మొత్తమే ఉప్పు వేయలేదంట కారంలో.
అక్క
మటన్లో కూడా తక్కువైంది, ఎక్కువ ఎక్కువ తక్కువైంది మటన్.
సరే కొంచెం జగ్గులో వాటర్ తెస్తావా?
ఈ వాతావరణం వేడి గాలి వస్తుండేసరికి
జర చల్లగానే ఉందమ్మా. కానీ
ధనియాల పొడి అది.
ఇప్పుడు అంతకుముందు మా
మన ఊళ్ళల్లో ఎక్కువ తీస్తారు వీడియోస్.
ఈ బాబు జే
కొత్తిమీర వేసినావా?
ఆడేడుతుండు బుజ్జే.
ఫ్రైయా?
ఫ్రై.
కారం ఎద్దు కో చూడు. కర్రీ అయితే అయిపోయింది. మా హర్షమ్మ ప్రిపేర్ చేసింది.
కారం వేస్తా,
వేసింది వేసింది మొత్తం మూత పెట్టు.
ఇగదా చూడు నాన్న, నువ్వు వండింది చూడు ఎంత బాగుందో చికెన్ కర్రీ.
కారం వేస్తా.
ఏ హర్షమ్మ వేసిన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.